ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శివాయ గురవే నమః. మహాలక్ష్మీదేవ్యై నమః. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. వాస్తుశాస్త్రం గురించి తెలుసుకుంటూ ఉన్నాము. వాస్తుశాస్త్రంలో ఉన్నటువంటి దోషాల గురించి కూడాను మాట్లాడుకున్నాం మనం. అయితే వాస్తు దోషాలను అధిగమించి స్థిరలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి వాస్తుశాస్త్ర రీత్యా ఏమన్నా టిప్స్ ఉన్నాయా అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఈ యొక్క స్థిరలక్ష్మి అనేటువంటిది ఏమిటంటే కనుక ఇప్పుడు వ్యాపార స్థలం ఉంది, లేదు ఇల్లే ఉంది. ఈ స్థిరలక్ష్మి యొక్క అనుగ్రహం మనం పొందాలంటే కనుకను కొన్ని జాగ్రత్తలు, కొన్ని పరిహారాలు చేసుకుంటూ ఉండడం వల్లను స్థిరలక్ష్మి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుందన్నమాట. అసలు స్థిరలక్ష్మి అనేటువంటి మాట ఎందుకు ఇక్కడ మనం ఉపయోగం చేస్తున్నామంటే కనుక అమ్మవారి పేరు చరలక్ష్మి. అంటే లక్ష్మీదేవి ఎక్కడా స్థిరంగా ఉండదంట, అమ్మవారు ఎప్పుడూ కదులుతూ ఉంటుందంట. ఆ అమ్మవారిని స్థిరముగా ఉంచడానికే మనం ఇన్ని పూజలు, ఈ విధానాలన్నీ కూడా చేయడానికి ప్రధానమైనటువంటి కారణం. అయితే మనం ఇంటికి ఒక లక్ష రూపాయలు తెచ్చి పెడితే కనుక అది స్థిరముగా ఉండి దాన్ని ఇంకా వృద్ధి చేసుకోవడానికి వాస్తుశాస్త్రరీత్యా మన టిప్స్ ఉన్నాయి. అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఇంటి మీద పడకుండా ఉండడానికి, ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ ఆర్థిక లావాదేవీలన్నీ కూడాను లాభదాయకంగా జరగడానికి, లక్ష్మీ కటాక్షం పొందడానికి వాస్తు వాస్తుశాస్త్రరీత్యా ఉన్నటువంటి టిప్స్ ఏందో ఇప్పుడు మనం చూద్దాము. మొదటిగా విఘ్నాలను అధిగమిస్తేనే మనం ఏ యొక్క పనినైనా చేయగలం. అలాగే మన యొక్క జీవితంలో కానీ మనం ఉండేటువంటి స్థానంలో కానీ శుభమైనటువంటి వాతావరణం, అంటే మనకు అనుకూలమైనటువంటి వాతావరణం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, మెంటల్ పేషెన్స్ ఉండేటువంటి స్థితి మనకు కలగాలంటే కనుక శుభకర్త అయినటువంటి విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం మనకు సంపూర్ణంగా కలగాలి. కాబట్టి మనము తరచుగా చూస్తుంటాం అన్నమాట, ఇంటి బయట అనేక మంది దేవుళ్ళ ఫోటోలు పెడుతుంటారు. కానీ ఇంటి బయట ఉండదగినటువంటి ఫోటో ఒకటే ఒకటి, అది విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిమ. విఘ్నేశ్వరుడి యొక్క ఫోటోని ఇంటికి ద్వారానికి అటు ఇటు పెట్టినా సరే, ద్వారం పైన ఉంచినా సరే మనకి ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాదు అని చెప్పేసి, సకల శుభాలు కూడా కలుగుతాయని చెప్పేసి వాస్తుశాస్త్రరీత్యా మనకు కనపడుతున్నటువంటి విషయం అన్నమాట. వ్యాపార స్థలంలో కూడా ఇదే విధంగా మనం ఉంచుకోవడం వల్ల కూడాను దినదినాభివృద్ధిగా మనకి వ్యాపార ఆటంకాలు కానీ వృత్తిపరమైనటువంటి ఆటంకాలు కానీ తొలగిపోయేసి సర్వదా మనకి మనం సంకల్పం చేసుకున్నటువంటి కార్యక్రమంలోనూ సక్సెస్ అనేటువంటి లభిస్తుంది ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిమను ఈ విధంగా ఉంచుకోవడం వల్ల. ఇక రెండో టిప్ చూసుకుంటే కనుకను మనకి ఇంట్లో ఎన్ని చెట్లు పెంచినా సరేను, ఎంత బాగా అలంకరించినా సరేను, ఇంటికి ఈశాన్యం వైపు కానీ తూర్పు కానీ ఒక తులసి మొక్కను పెంచడం అనేటువంటిది మనకి వాస్తుశాస్త్ర రీత్యా ఎంతో సహాయపడుతుంది. మనం ఇంతకు ముందు వీడియోల్లో కూడా చాలాసార్లు ఈ యొక్క టాపిక్ గురించి మాట్లాడుకున్నాము. ఈ యొక్క ప్రధానంగా మనము స్థిరలక్ష్మిని ఇంట్లో ఉంచుకోవాలంటే కనుకను ప్రధానంగా మనం చేయాల్సినటువంటిది లక్ష్మీ స్వరూపమైనటువంటి తులసీ దేవతను ఇంట్లో పెంచడం. లేదు వ్యాపార స్థలంలో అయినా సరేను మనము ఈ యొక్క తులసి చెట్టును అనేటువంటిది ఉంచుకోవచ్చు, ఎటువంటి తప్పు లేదు. అందరూ కూడాను ఏంటంటే కనుకను వ్యాపార స్థలంలో ఉంచుకోవచ్చా లేదా అనేటువంటి ఇది పడుతూ ఉంటారు. మనకి ఆ యొక్క స్థలంలోనూ మనకి వెసులుబాటు ఉంటే కనుకను తప్పనిసరిగా మనకి ఈస్టును కానీ ఈశాన్యం వైపు కానీ తులసి మొక్కను పెంచుతూ ఉంటే కనుకను మన యొక్క జీవితంలో కూడాను ఆనందం, ఆహ్లాదకరం, సంపద అనేటువంటిది చక్కగా అభివృద్ధి పొందుతుంది అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తుంది. అలాగే ఇక మూడు, మన యొక్క ఆర్థిక వ్యవస్థ చక్కనైనటువంటి అభివృద్ధి పొందడానికి, లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా మనకి లభించడానికి లక్ష్మీదేవి యొక్క కారాగారానికి అధిపతి అయినటువంటి వాడు కుబేరుడు. కాబట్టి మన యొక్క వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ ఉత్తరం వైపున కుబేర యంత్రాన్ని స్థాపన చేసుకోవడము, లేకపోతే కనుక కుబేరుడి యొక్క ప్రతిమను ఉంచుకోవడం అనేటువంటిది మన యొక్క జీవితంలోనూ మన యొక్క ఇంట్లో లేకపోతే వ్యాపార స్థలంలోనూ చక్కనైనటువంటి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి ఎంతో సహాయపడుతుంది. అలాగే మనకు వచ్చేటువంటి ధనము కానీ స్థిరాస్తి పత్రాలు కానీ ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి నైరుతి వైపు ఉన్నటువంటి గదిలో ఉంచడం వల్లను అవి చక్కనైనటువంటి అభివృద్ధి పొందేసి మరింత లాభదాయకమైనటువంటి ఫలితాలను మనం చవిచూడొచ్చు. అయితే ఆ యొక్క బీరువా అనేటువంటిది ఎక్కువగా తూర్పును కానీ లేకపోతే కనుక ఉత్తరాన్ని కానీ చూస్తూ ఉండే విధంగా మనం ఏర్పాటు చేసుకుంటే కనుక మరింత లాభదాయకమైనటువంటి ఫలితాలు మన యొక్క జీవితంలో కలుగుతాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంకో టిప్ చూసుకుంటే కనుకను ప్రధానంగా మన యొక్క వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది మన మీద పడకుండా ఉండడానికి, అలక్ష్మీ దోషములన్నీ కూడా తొలగిపోవడానికి ప్రధానంగా చేయాల్సినటువంటి కర్మ ఏమిటంటే కనుక దీపారాధన.
ఆవునేతి దీపారాధన ప్రజ్వలన చేయడం వల్ల కూడాను, ఆ యొక్క విధి విధానం వల్ల కూడాను మన యొక్క వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి ప్రతిబంధకాలు, చికాకులన్నీ కూడా తొలగిపోయేసి స్థిరమైనటువంటి లక్ష్మీ కటాక్షాన్ని మనం పొందగలుగుతాం అన్నమాట. ఇక ఇంకొక టిప్ చూసుకుంటే కనుకను మనము లక్ష్మీదేవత యొక్క ఫోటోని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అదేమిటండి, ఏ ఇంట్లో అన్నా సరే లక్ష్మీదేవి ఫోటో లేకుండా ఉంటుందంటే కనుకను ఈ లక్ష్మీదేవి ఫోటోల్లో కూడాను అనేకమైనటువంటి రూపాలు ఉంటాయి. ఎలాంటి ఫోటోను మనం పెట్టుకోవడం వల్లను లక్ కానీ డబ్బు ఆర్థిక సమస్యలు తొలగిపోయేసి స్థిరమైనటువంటి లక్ష్మీ అనుగ్రహాన్ని మనం పొందగలుగుతామంటే కనుక గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నటువంటి లక్ష్మీ అమ్మవారికి రెండు ఏనుగులు అభిషేకం చేస్తున్నట్టుగా, బంగారు కలశాలతో అభిషేకం చేస్తున్నట్టుగా ఉండేటువంటి ఫోటోని మన యొక్క పూజా మందిరంలో కానీ వ్యాపార స్థలంలో కానీ ఉంచుకుని అనునిత్యము కూడా ఆ యొక్క అమ్మవారి ఫోటోని మనం భక్తి శ్రద్ధలతో పూజ చేయడం వల్లను మనకున్నటువంటి ఆర్థిక వ్యవస్థ అంతా కూడా తొలగిపోయేసి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా మనకు లభిస్తుందన్నమాట. అయితే స్థిర లక్ష్మీ కటాక్షం పొందాలంటే కనుకను ఆ యొక్క వ్యాపార స్థలంలోనే కాకుండా మన యొక్క జాతక రీత్యా కూడాను గ్రహాల యొక్క అనుకూలత అనేటువంటి సంపూర్ణంగా మనకు కావాలి. అలా కావాలంటే కనుకను దైవానుగ్రహాన్ని మనం చేస్తూ ఉండాలన్నమాట. దైవారాధనను ఎంత మనం చేస్తే కనుక దైవానుగ్రహం చేత మనకున్నటువంటి అలక్ష్మీ దోషములన్నీ కూడా తొలగిపోయేసి ఆర్థికంగా స్థిరలక్ష్మీ కటాక్షానికి మనం పాత్రలు అవుతాం. కావున ఇలాంటి మరిన్ని వాస్తు విషయాల గురించి మరి రాబోయేటువంటి వీడియోల్లో మాట్లాడుకుందాము. తప్పనిసరిగా ఈ యొక్క నియమాలు పాటించుకుంటూ స్థిరలక్ష్మి యొక్క అనుగ్రహానికి సంపూర్ణంగా పాత్రలు అవుతారని చెప్పేసి మనసారా భావిస్తూ స్వస్తి. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.